Hi everyone, how are you all? I hope you are all fine. I am Mahesh. I am I am from Dilsukhnagar. Right. మీరు నిజంగా ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్నారా? ఇంగ్లీష్ నేర్చుకోవాల్సిన సెట్ చేస్తున్నారా? కొన్ని వేల మందికి ఇంగ్లీష్ నేర్పించి, మాట్లాడిపించి, వాళ్ళ జీవితాలలో వెలుగులు నింపిన మహర్షి ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వండి. వెయిట్ వెయిట్, మహర్షి ఇన్స్టిట్యూట్ ఎక్కడనే అనుకుంటున్నారా? హైదరాబాద్లోనే దిల్సుఖ్నగర్లో ఉంది. ఈ ఇన్స్టిట్యూట్ యొక్క ప్రత్యేకత ఏం ఏమిటంటే షార్ట్ టర్మ్లో విత్ ట్రిక్స్, లాజిక్స్, టెక్నిక్స్ తోటి మీకు ఇంగ్లీష్ నేర్పించి, అతి తక్కువ టైంలో మీ చేత ఇంగ్లీష్ మాట్లాడే విధంగా ట్రైన్ చేసేలా ఈ ఇన్స్టిట్యూట్ యొక్క ప్రత్యేకత. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ ఉంటాయి. So daily two hours classes ఉంటాయి. One hour practice sessions, one hour lecturing method ఉంటుంది. క్లాస్ రూమ్ ట్రైనింగ్స్ కూడా అద్భుతంగా ఉంటాయి. మీ చేత మీరు ఇంగ్లీష్ మాట్లాడించలేకపోతే మీరు పే చేసిన ఫీజు కూడా వాపస్ ఉంటుంది. ఇక్కడ ఇంగ్లీష్తో పాటు ఐఎల్ట్స్, డ్యుయోలింగో, పీటీఈ కోర్సు, ఎవరైతే అబ్రాడ్ వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకి సంబంధించిన కోర్సెస్ కూడా ఉన్నాయి. ఇంకా పూర్తి డీటెయిల్స్ కోసం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు. Thank you, thank you very much.